కుంభకి, ప్రయాగరాజ్కి, గంగా మాయకి, యమునా మాయకి, సరస్వతి మాయకి, హర హర గంగే. మీరు జై జై గంగే అనాలి. హర హర గంగే, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే కృష్ణ చెప్పండి, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
జై జై గంగే, జై జై గంగే, జై జై గంగే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నాన్న పిల్లలు, తల్లులు, పెద్దలు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మనం ఈ జన్మ మానవ జన్మ, అది భారతదేశంలో, అది హిందువుల కుటుంబంలో పుట్టడం మన భాగ్యం. ఇన్ని గొప్ప నదులు ఉన్నటువంటి దేశంలో పుట్టడం మన భాగ్యం. ఎందరో మహర్షులు పుట్టిన నేలలో పుట్టడం మన భాగ్యం. కానీ దౌర్భాగ్యులు ఇవేమీ తెలుసుకోకుండా ఎక్కడికెక్కడికో కలిసిపోయి ఎండిపోయిన శవాలను అవి నమ్ముకుంటూ ఉన్నదంతా అమ్ముకుంటూ ఉన్నారు. కాబట్టి అటువంటి దరిద్రులు మన ఇళ్ళ పక్కన ఉండొచ్చు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి జీవితాన్ని పాడు చేసుకోకండి. రాముడు ఉన్నాడు, రుజువు ఉంది, ఆయన మోక్షం ఇస్తాడు. కృష్ణుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, రుజువు ఉంది. కాబట్టి మన ధర్మాన్ని, మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని విడిచిపెట్టద్దు. ఈ కుంభమేళాలో ఇన్ని కోట్ల మంది వచ్చారు. ఎవడైనా నీకు ఫోన్ చేశాడా? నీకెవరన్నా మెసేజ్ పెట్టారా? రమ్మని చెప్పారా? పోనీ బెది బెదిరించారా? ఏ నువ్వు స్నానం చేయకపోతే నరకానికి పోతావని చెప్పారా? ఎన్ని కోట్ల మంది ఎలా వచ్చారు? ప్రేరణ సహజంగా వచ్చారు. తిరుమలకి వెళ్ళినా, ఇక్కడికి వచ్చినా, ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి బెదిరించేటువంటి పనికి మాలిన పాషాణ మతాల నుంచి మన దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడాలి. అది హిందువులు మాత్రమే చేయగలరు. గర్వంగా చెప్పండి, హిందూ హిందూ దేశ్కి బంధు.
హిందూ దేశ్ కే బంధు,
హిందూ హిందూ అంట దేశ్కి బంధు అని. హిందూ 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 దేశ్కి బంధు.
దేశ్ కే బంధు, దేశ్ కే బంధు,
హిందూ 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈ ఒక్క మొక్క చెప్పేగా మనం నడుద్దాం.
దేశ్ కే బంధు, దేశ్ కే బంధు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు మాట్లాడుతుంటే నేను అటువైపు నడుస్తున్నాను కదా, మీరు మాట్లాడుతూ ఏదైనా జరిగినా మనం దాన్ని పాజిటివ్గా స్పందించాలి. ప్రతిదానికి మనం ఏడవకూడదు అన్నట్టుగా ఓ మంచి మాట చెప్పారు. మీ పాజిటివ్నెస్కి తెలుగు వాళ్ళు ఏ ఊరు అని వచ్చారు. మనం ఇలా కలవడం, మీరు పాపం నేను వెనక ఇలా ముందు నుంచి నడిస్తే ఎవరో అనుకున్నారు కదా, టక్కును గుర్తుపడేశారు.
పక్కన పడేశారు అంతే.
మేము అన్ని ఫాలో అవుతాం సార్ మేము.
నాయన నాయన మనం ఇలా ధర్మాన్ని దేశాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేసే వాళ్ళని ఫాలో అవ్వకపోతే మనం ఫాలో అయిపోతాం. అర్థమైందా? ఫాలో అంటే అనుసరించడం, ఫాలో అంటే కింద పడిపోవడం. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులు ముస్లింలు పెరిగిన చోట ఉత్సవాలు ఉండవు, ఉత్సవం ఉండదు, ఓన్లీ ఉత్పాతం ఉండదు. కాబట్టి చుట్టుపక్కల హిందువులు ఉండేలాగా, హిందువులు పెరిగేలా చూడండి. దేశ ధర్మాలను కాపాడండి. అన్ని మతాలు ఒకటే, అబద్ధాలు చెప్పకండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాసంగం కి, మహాకుంభ్ కి, త్రివేణి మాయ్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం సార్.
విశాఖపట్నం భక్త బృందకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
Thank you నాన్న, ధన్యవాదాలు తల్లి.
దండం పెట్టమ్మా, దండం పెట్టమ్మా.
నాన్న సంతో
అమ్మ ఫోటో తీసుకోమ్మా సార్
నాన్న నడుద్దాం, ఏం పర్లేదు, నెమ్మది, నేను ఉంటానుగా తల్లి.
తీయాలా?
ఏ మనం మనం వాళ్ళకి అడ్డం లేకుండా అలా ఉందాం. నడు అలా అలా తల్లి.
సార్
అలాగే కొంచెం వాళ్ళకి ఎందుకు ఇక్కడ నుంచుందాం తల్లి. తల్లి ఏం పేరు నాన్న నీ పేరు?
సూర్యుడికి ఎదురుగా
ఆంజనేయులు స్వామి.
ఆంజనేయులు.
సార్. అమ్మ ఎలాగుండమ్మా
కెమెరామ్యాన్ ఆంజనేయులతో Radha Manohar Das.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎందుకంటే తల్లి నేను ఎటు చూడాలి చెప్పండి.
అమ్మ రాకపోతే సార్ సార్ ఎలా ఎదురుగా ఉండండి సార్. సూర్యకిరణాలకి ఫోటోలు బాగా పడతాయి అమ్మ. ఇలాగా
నాన్న రైట్
స్వామితో ఫోటో
స్వామి ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రైట్ రైట్.
స్వామి, జెండా ఇటుపక్క పెడితే జెండాతో శ్రీరాములు మన సార్ పడతారా?
అదే అదే మీరు ఇంకో మంచి మాట చెప్పారు.
అలా
ఏంటంటే నేను అలా కలిసినప్పుడు నేను ఎవరో తెలియకుండానే నడుస్తూ ఈ జెండా ఉంటే ఆ ఎడారి మొత్తం దరిద్రులు ఒక్కడ కూడా దగ్గరికి రారు అని చెప్పారు. కాబట్టి ప్రతి ఇంటి మీద ఎగరేయండి జెండా, రాముడే మన కండ, పైనుంది ఎండ, గొర్రెలు వస్తే మొహం మండ.
బాగుంది సార్.
అర్థమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తల్లి అయిందా సార్? మీ పేరు నాన్న?
సార్ నౌకరే సార్ గోపాలపట్నం.
నూకరాజు తోపు, ఆయనతో తీయండో స్నాపు. నూకరాజు నువ్వు వెలకి దుమ్ము లేపు. జై శ్రీరామ్.
సనాతన ధర్మం గురించే కష్టపడతాం సార్. సనాతన ధర్మం నిలబడాలి, దాని గురించి కష్టపడాలి సార్.
నేను బెంగళూరా చూసేశారు నన్ను. యో యామిని, you youtube ని ఏమంటారు సార్? సార్ youtube ని తెలుగులో ఏమంటారమ్మా? నేను చెప్పనా? యూట్యూబ్ తెలుగులో గొట్టం, మీ మీరు నేను చుట్టం. సార్ సంతోషం సార్, సంతోషం సార్. తల్లి
అమ్మా ఇది యాని చూపించమ్మా ఏమనే
నానా నానా సంతోషం నానా నానా.
आपका आपका सरकार क्या शुभ नाम हुआ?
Radha Manohar Das, हम तिरुपति में रहता है, आंध्रा वाली,
अच्छा अच्छा, आप जी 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 आंध्रा वाले, आंध्र प्रदेश के रहने वाले।
आंध्र प्रदेश से आया, तिरुपति से।
आप पूरा शुभ नाम क्या कहा गया?
Radha Manohar Das. జై శ్రీరామ్. సియావర రామచంద్రమూర్తి భగవానికి. చెప్ప ఏం పేరు మీ? అయ్యో ఉండండి, నేను ఉన్నా నేను ఉన్నానుగా.
కనకరాజు.
అటు చూడు
దానివల్ల సార్
నాన్న నాన్న కనకం బంగారం తల్లి అయిందా?
అమ్మా రండి రండి.
నానా నానా నాన్న నాన్న తల్లి తల్లి అయిందిరా నాన్న. ఏ ఏ ఇద్దరు ఓ పక్కనే ఉండాలి, ఏదైనా అది పద్ధతి. ఎప్పుడు కూడా ఇంకెవరు
అప్పులైడే నువ్వు ముందుకు రా సార్ దగ్గర కొంచెం అలా ఉండమ్మా, జెండా పట్టుకున్నా.
నాన్న అయిందా? అయిపోయిన వాళ్ళు అలా వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది. తల్లి తీరా ఏటు
అక్కడ పెట్టారు.
యామిని నా బ్యాగు, నా బ్యాగ్ ఉందా? Okay okay. ఇన్ని లక్షల మంది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంకో డ్రెస్ కావాలి నాన్న. ఏం పేరు? ఆనంద్. ఆనంద ఆనందంగా ఉండాలి. జై శ్రీరామ్ తల్లి. నాన్న బయలుదేరదామా తల్లి?
చిన్న సింగిల్ గా తీయించుకుంటున్నాను.
తల్లు మీరందరూ ఆనందంగా ఉండాలి తల్లి. ధర్మం కోసం దేశం కోసం మనం జీవించాలి తల్లి.
చిన్ని ఎల్ చిన్ను
రండి
రాజాక తీసుకోండి ఒక్కొక్కటి చెప్తాను సార్తోనే.
నాయనా. నాన్న నాన్న ఏం
చిన్ను ఎల్లు
రాజాక తీసుకోరా
పేరు రా బంగారం?
చెప్పు.
అమ్మా
సుదీక్ష. సుదీక్ష.
సుదీక్ష, నువ్వు సుభిక్షంగా ఉండాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్.
సార్ దగ్గరికి వెళ్ళు, గురుగారి దగ్గరికి వెళ్ళమ్మా.
తల్లి బంగారు తల్లిరా. అమ్మో కృష్ణుడే భలే భలే.
ఇలా బాబు చూస్తావా?
రుతికగా సార్ అగోండి
వాళ్ళ తమ్ముడా? వాళ్ళ తమ్ముడు నాన్న
కృష్ణ టీ షర్ట్.
ఓకే సార్.
తల్లి నాన్న అందరు అయ్యింది నాన్న తల్లి తల్లి జై శ్రీరామ్ జై శ్రీరామ్.
చిన్ను నువ్వు వచ్చి
నా అందరు అయ్యారా?
అమ్మా చిన్నడా నిమ్మకాయ నీళ్ళు తాగుతున్నా,
తల్లి తల్లి మా చిట్టి తల్లి నాన్న బంగారు తల్లి నాన్న బంగారు తల్లి కళ్యాణమస్తు విజయోస్తు.
ఆశీర్వదించాను సార్.
మా యామిని ఇంకా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళి ఇంటికి ఊరికి దేశానికి గొప్ప పేరు తెచ్చుకాక అని త్రివేణి సంగమంలో ఆ సీతారామచంద్రమూర్తిని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న వెళ్దాం నాన్న. అయిందా?
అమ్మా రండి రండి.
మా ఉందిరా, ఆయన దగ్గర ఉంది. ఏం పేరు? కాదు నేను
దేవుడు దేవుడు
సంధి
ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ కుంభమేళ? మీకు ఎంత భక్తి లేకపోతే వస్తారు, ఎంత ప్రేమ లేకపోతే. నాన్న అమ్మో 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 ఆహా ఆహా.
ద్వారకా సోమనాథ్ ఉజ్జయిని ఇవన్నీ ఇవన్నీ చూసుకొని వస్తున్నాం సార్. అయోధ్య
నేను అందుకే చెప్పా, ఇక్కడ నూక ఇక్కడ కేక, ఆయనే మా కాక. ఏరా తల్లి? నేనా? అమ్మ
నేను
నాన్న బంగారు తల్లి నాన్న, హరే కృష్ణ నాన్న. మరొక్కసారి మంత్రం చెప్పేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. త్రివేణి సంగం కీ, మహాకుంభ్ కీ, హర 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 హర, జై శ్రీరామ్. బంగారు తల్లి నాన్న, పోదాం నాన్న.